లీవియ కాండము అధ్యాయము మరియు యహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను ఒకడు యహోవాకు విరోధముగా ద్రోహము చేసి పాపి అయిన ఎడల అనగా తనకు అప్పగింపబడిన దాని గూర్చియే గాని తాకట్టు ఉంచిన దాని గూర్చియే గాని దోచుకునిన దాని గూర్చియే గాని తన పొరుగువానితో బొంకిన ఎడలనేమి తన పొరుగువాని బలాత్కరించిన ఎడలనేమి పోయినది తనకు దొరికినప్పుడు దాని గూర్చి బొంకిన ఎడలనేమి మనుషులు వేటిని చేసి పాపులగుదరో వాటన్నిటిలో దేని విషయమైనను అబద్ధ ప్రమాణము చేసిన ఎడలనేమి అతడు పాపము చేసి గనుక అతడు తాను దోచుకునిన సొమ్మును గాని బలాత్కారము చేతను అపహరించిన దాని గూర్చి కానీ తనకు అప్పగింపబడిన దాని గూర్చి కానీ పోయి తనకు దొరికిన దాని గూర్చి కానీ దేని గూర్చి అయితే తాను అబద్ధ ప్రమాణము చేసెనో దానినంతయు మరలా ఇచ్చుకునవలను ఆ మూల ధనమునిచ్చుకుని దానితో దానిలో ఐదవ వంతును తాను అపరాధ పరిహారార్థ బలి అర్పించు దినమున సొత్తు దారునికి ఇచ్చుకొనవలను అతడు యహోవాకు తన అపరాధ విషయంలో నీవు ఏర్పరచు వెలకు మందలో నుండి నిర్దోషమైన పొట్టేలును యాజకుని ఎద్దకు తీసుకుని రావలను ఆ యాజకుడు యహోవా సన్నిధిని అతని నిమిత్తము ప్రాయశ్చితము చేయగా అతడు అపరాధి అగునట్లు తాను చేసిన వాటన్నిటిలో ప్రతి దాని విషయమే అతనికి క్షమాపణ కలుగును మరియు యహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చెను నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇట్లనుము ఇది దహన బలిని గూర్చిన విధి దహన బలి ద్రవ్యము ఉదయం వరకు రాత్రి అంతయు బలిపీఠం మీద దహించుచుండును బలిపీఠం మీది అగ్ని దానిని దహించుచుండును యాజకుడు తన సన్న నార నిలువుటంగిని తొడుగుకుని తన మానమునకు తన నార లాగును తొడుగుకుని బలిపీఠము మీద దహించు దహన బలి ద్రవ్యపు బూడెదను ఎత్తి బలిపీఠమున వద్ద దాన్ని పోసి తన వస్త్రములను తీసి వేరు వస్త్రములను ధరించుకుని పాలెము వెలుపలనున్న పవిత్ర స్థలమునకు ఆ బూడెదను తీసుకుని పోవెలను బలిపీటం మీద అగ్ని మండుచుండవలను అది ఆరిపోకూడదు ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద కట్టెలు వేసి దాని మీద దహన బలి ద్రవ్యమును ఉంచి సమాధాన బలియగు పశువు క్రొవ్వును దహింపవలను బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండవలను అది ఆరిపోకూడదు నైవేద్యమును గూర్చిన విధి ఏదనగా అహరోను కుమారులు యహోవా సన్నిధిని ఎదుట దాన్ని అర్పించవలను అతడు నైవేద్య తైలము నుండి దాని గోధుమ పిండి ఉండియు చేరడు పిండిని నూనెను దాని సాంబ్రాన్ని యావత్తును దానిలో నుండి తీసి జ్ఞాపక సూచనగాను వాటిని బలిపీఠం మీద యహోవాకు ఇంపైన సువాసనగాను దహింపవలను దానిలో మిగిలిన దానిని అహరోనును అతని సంతతి వారును తినవలను అది పులియని దిగా పరిశుద్ధ స్థలములో తినవలను వారు ప్రత్యక్షపు గుడారం యొక్క ఆవరణములో దానిని తినవలను దాని పులియబెట్టి కాల్చవలదు నా హోమ ద్రవ్యములలో వారికి పాలుగా దానిని ఉన్నాను పాప పరిహార బలివలెను అపరాధ పరిహారార్థ బలివలను అది అతి పరిశుద్ధము అహరును సంతతిలో ప్రతి వాడును దానిని తినవలను ఇది యహోవా హోమముల విషయములో మీ తరతరములకు నిత్యమైన కట్టడ వాటికి తగిలిన ప్రతి వస్తువు పరిశుద్ధమగును మరియు యహోవా మోషేకు ఎలాగూ సెలిచ్చెను అహరోనకు అభిషేకము చేసిన దినమున అతడును అతని సంతతి వారును అర్పివలసిన అర్పణ మీదనగా ఉదయమున సగము సాయంకాలమున సగము నిత్యమైన నైవేద్యముగా తూమెడు గోధుమ పిండిలో పదియవంతు పెనము మీద నూనెతో దాన్ని కాల్చవలను దానిని కాల్చిన తరువాత దానిని తేవలను కాల్చిన నైవేద్య భాగములను యహోవాకు ఇంపైన సువాసనగా అర్పింపవలను అతని సంతతి వారిలో అతనికి మారుగా అభిషేకం పొందిన యాజకుడు అలాగుననే అర్పింపవలను అది యహోవా నియమించిన నిత్యమైన కట్టడ అదంతయు దహింపవలను యాజకుడు చేయు ప్రతి నైవేద్యము నిశ్శేషముగా ప్రేల్చబడవలను దాన్ని తినవలదు మరియు యహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చెను నీవు అహరోనుకును అతని సంతతి వారికిని ఇలాగూ ఆజ్ఞాపించుము పాప పరిహారార్థ బలిని గూర్చిన విధి ఏదనగా నీవు దహన బలి రూపమైన పశువులను చోట పాప పరిహారార్థ బలి పశువులను యహోవా సన్నిధిని వధింపవలను అది అతి పరిశుద్ధము పాప పరిహారార్థ బలిగా దాన్ని అర్పించిన యాజకుడు దానిని తినవలను పరిశుద్ధ స్థలమందు అనగా ప్రత్యక్షపు గుడారం యొక్క ఆవరణములో దానిని తినవలను దాని మాంసమునకు తగులు ప్రతి వస్తువు ప్రతిష్ఠిత మగును దాని రక్తంలోనిది కొంచెమైనను వస్త్రము మీద ప్రోక్షించిన ఎడలా అది దేని మీద ప్రోక్షింపబడను దానిని పరిశుద్ధ స్థలములో వదుకోవలను దాని వండిన మంటికుండను పగులుగొట్టవలను దానిని ఇత్తడి పాత్రలో వండిన ఎడల దాని తోమి నేలతో కడుగవలెను యాజకులలో ప్రతి మగవాడు దానిని తినవలను అది అతి పరిశుద్ధము మరియు పాప పరిహారార్థ బలిగా తేబడిన ఏ పశువు రక్తములో కొంచెమైనను అతి పరిశుద్ధ స్థలములో ప్రాయ్చితము చేయుటకై ప్రత్యక్షపు గుడారంలోనికి తేబడునో ఆ బలి పశువును తినవలదు దానిని అగ్నిలో కాల్చివేయవలను ఆమెన్